Hi friends, welcome back my channel Anugnanesh one four three. ఇవాళ మటన్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మటన్ని ఒక రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకోవాలండి. మటన్లో కూడా రెండు విధాలు ఉండాలంటే పొటేల్ది ఉంది అండ్ మేకది ఉంది. మేము మ్యాక్సిమం పొటేల్ది తీసుకుంటామండి. కడిగి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి బాండీల్లో ఒకటి ఆరు రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, మీకు ఇష్టం ఉంటే ఆవాలు వేసుకోవచ్చండి, లేకపోతే లేదండి. నేనైతే కొద్దిగా వేసానండి. అది చిటపటలాడిన వెంటనే మటన్ తీసుకుని వచ్చింది. నేను కొద్ది కొద్దిగా వేస్తూ దాన్ని ఫ్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఒకేసారి వేస్తే ఆయిల్ ఏమన్నా పైన పడుతుందని కొద్దిగా భయం నాకు. సో అందుకని కొద్ది కొద్దిగా వేస్తున్నానండి. అలా వేసేసిన తర్వాత అదే మటన్లోకి కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా రాళ్ళుప్పు అంటే కల్లుప్పు, రెండుగా చెప్తారండి. రాళ్ళుప్పు అన్నా చెప్తారు, కల్లుప్పు అన్నా చెప్తారు. రెండు వేసేసి బాగా మిక్స్ చేసేస్తామండి. అట్లా ఒకటి రెండు సార్లు బాగా కిందకి పైకి బాగా మిక్స్ చేసేస్తామండి. మిక్స్ చేసేసిన తర్వాత మటన్లో కొద్దిగా వాటర్ అలానే ఉంటుంది కాబట్టి ఇది బాగా పీల్చుకోవాలనేసి కొద్దిసేపు మటన్ కుక్కర్ మీద మూత పెట్టేస్తామండి. అంటే తిప్పించి మూత పెడతామండి. ఆ తర్వాత ఆ రోజు ఆదివారం అనేసి నేను ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి సంబంధించి పిండిని ప్రిపేర్ చేశానండి. ఇడ్లీ పాత్రకి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఎందుకంటే ఇడ్లీలు స్మూత్గా వచ్చేస్తాయండి తీయడానికి ఆయిల్ అప్లై చేస్తే. సో అందుకని ఆయిల్ అప్లై చేస్తున్నాను. అప్లై చేసిన తర్వాత అందులో నేను ఇడ్లీ పిండిని కలిపి పెట్టుకున్నాను, ముందుగా కలిపి పెట్టుకున్నాను కదా, అది వేసి కుక్ పెట్టేశానండి ఇడ్లీలు ఆయిల్ అప్లై చేసి. కానీ నాకు చిన్నప్పుడు ఒక గుర్తొచ్చిందండి. ఏంటంటే మేము మటన్ అంటే చాలా ఇష్టం అండి. నాన్ వెజ్ అంటే మటన్ అనే కాదు, నాన్ వెజ్ అంటే ఇష్టం అండి. ఎందుకంటే మేము తిరుమలలో ఉండేవాళ్ళమండి. మాకు అక్కడ దేవుడు ఉండేది కాబట్టి మాకు నాన్ వెజ్ని తీసుకొని రానివ్వరండి. మేము ఎప్పుడైనా ఇలా తినాలి మటను చికెను అంటే మాత్రం ఆదివారం తిరుపతికి దిగి మరి మేము హోటల్స్కి వెళ్ళి తినేవాళ్ళమండి. మా డాడీ కనీసం టూ టైమ్స్ అన్నా తీసుకొచ్చి, monthly two times or three times తీసుకొచ్చి మరి తినిపించి తిరుమలకి తీసుకెళ్ళేవాడు. మేము ఎయిత్ క్లాస్ వరకు అక్కడే ఉన్నామండి. ఎయిత్ క్లాస్ తర్వాతే మేము తిరుపతికి దిగినామండి. సో అందుకనే మాకు కొద్దిగా నాన్ వెజ్ అంటే చాలా ఇష్టము. ఇప్పుడు అలా కలిపి పెట్టుకున్న ఇడ్లీని ఉడికిద్దామండి. అక్కడ పిండిని ఉడికిద్దాము. ఉడికిచ్చి పెట్టేసిన తర్వాత ఈ పక్క అందులోనూ మటన్ అనేది బాగా నీళ్ళంతా ఇంకిపోయిందండి. ఇంకిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఏమేమి వేసి చేసుకుంటామంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎత్తి దాంట్లో బాగా వేసేసి కలిపేయాలండి.
మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న
అలా కలిపేసి ఒక రెండు మూడు సార్లు అది బాగా వేగనీయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందండి. పచ్చి వాసన ఉంటే మాత్రం పులుసు బాగుండదండి. సో అది బాగా వేగనీయాలి. అలా వేగిన తర్వాత ఒక కొంచెంసేపు బాగా మేము బాగా ఫ్రై చేసేసామండి. మాకు ఎలా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకున్నా కానీ మేము ఉప్పు పసుపున్న ముక్కలంటే చాలా ఇష్టం. సో అట్లనే కూడా ఒక రెండు మూడు ఎత్తుకొని తినేసేవాళ్ళం చేసేటప్పుడే నేను.
అలా తింటానండి. బాగా చూడండి, అది ఫ్రై అయిపోయి ఉంటుంది. అలా ఫ్రై అయిపోయిన వెంటనే నేనైతే కారము, ధనియాల పౌడరు, గరం మసాలా, అంటే మన మీ దగ్గర మీ దగ్గర ఉంటే వేయచ్చు గరం మసాలా, ఈ మూడు బాగా మిక్స్ చేసేస్తానండి. వేసేసి మటన్లో బాగా వేగిస్తానండి. కారం అంటే వెంటనే వేసిన వెంటనే వాటర్ వేయకూడదండి. కొద్దిగా నూనెలో వేగితే కారం స్మెల్ అనేది బాగా వస్తుంది. సో అది వేగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసేస్తానండి. అంటే మనకి ఎంత తగ్ తగినంత కావాలో అంత తగినంత వాటర్ పోసేసి కుక్కర్లో పెడతానండి. ఆ టూ త్రీ విజిల్స్, అంటే maximum three four whistles, mutton కాబట్టి బాగా ఉడకాలి. అందులో ఇడ్లీ ఉడికిపోయిందండి. అది తీసి పక్కన పెట్టాను. విజిల్ అయిపోయిన వెంటనే తీసి చూసానండి. అది సో కొద్దిగా ఉడకలేదు, మళ్ళా పెట్టానండి. పెట్టిన తర్వాత ఒక విజిల్కి అంతా బాగానే ఉడికిపోయింది. ఆ విజిల్ తీసేస్తున్నాను. తీసేసిన వెంటనే, అంటే కొద్దిగా పప్పు పులుసు చిక్కపడాలి కాబట్టి విజిల్ తీసేసి కొద్దిసేపు మళ్ళా ఉడకనిస్తామండి. అలా ఉడికిచ్చేసి మీకు ఇష్టం ఉంటే మీరు కొత్తిమీర జల్లి తీసుకోవచ్చండి పులుసుని, లేదంటే అలానే కూడా తినచ్చండి. ఈ పులుసు కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel అండి. Thank you for.